ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డిగా నేను సంతోషిస్తున్నాను ఎందుకంటే ఈ రోజు నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో బాగున్నాయి కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో బాధమై ఉంటుంది కాబట్టి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలు నాతో పార్టీ ఈరోజు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం జరుగుతుంది రాజశేఖర్ రెడ్డి గారు గత కాలం నమ్మకంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడమే కాకుండా రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయే నీటికి కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే చనిపోయారు ఈరోజు కొడాలి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తికి ఆయనకే ఒక లైఫ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆయన ముఖ్యమంత్రిగా రెండు సార్లు అవకాశం కల్పించింది సోనియా గాంధీ గారు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే పనిచేసిండట ఆయన చనిపోయేటప్పుడు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ లీడర్ అని ఇక కూతురు చెప్తుందిరా కాంగ్రెస్ పార్టీ మాకు ఇంత అవకాశం కల్పించింది మాకు ఇంత అవకాశం కల్పిస్తే మా అన్న కాంగ్రెస్ పార్టీని మోసం చేశాడు తప్ప కాంగ్రెస్ పార్టీని మేము కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేయలేదు ఇప్పుడు ఆ తప్పుని నేను ఆ పశ్చాత్తా ప్రాయశ్చత్తం చేయడానికి నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేయను అంటుంది ఏం చెప్తారా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే రోడ్డుకెక్కి మా అన్న అన్యాయం చేశాడు మా అన్న రాష్ట్రానికి మోసం చేశాడు నమ్మిన మా కాంగ్రెస్ పార్టీకి మోసం చేశాడు అని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చెప్తుంటే ఇంకా ఏదో బయటకు వచ్చి చెప్తారటరా మీరు నాకు అర్థం కాదు రాజశేఖర రెడ్డి అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా సంతోషం చాలా గర్వం రాజశేఖర రెడ్డి గారు పెట్టి కాంగ్రెస్లో చేరిందంటే రాజశేఖర రెడ్డి గారు ఆత్మ సంతోషిస్తుందంట అంటే దాని అర్థం ఏంటంటారు మరి రాజశేఖర రెడ్డి గారు ఆత్మ సంతోషిస్తుంది నేను వైసీపీలో చేరితానులే అంటే ఎవడైనా వైసీపీలో జాయిన్ అయితే రాజశేఖర రెడ్డి గారి అభిమాను ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారు ఆత్మ ఘోషిస్తుందట ఏ ఈ పార్టీ మా కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచిపెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా శత్రువైన మా ప్రత్యర్థి అయిన బీజేపీతో చేతులు కలిపి ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన పార్టీ ఈ వైఎస్ఆర్ పార్టీ అనే రాజశేఖర రెడ్డి గారు అంటారని ఈ ఆవిడ నేను అంటలేదు ఆవిడ అన్నమాట అది రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే ఎవరన్నా ఉంటే కాంగ్రెస్ పార్టీలో చేరాలి తప్ప ఎట్టు పరిస్థితులను వైసీపీలో చేరితే ఆయన ఆత్మ ఘోషిస్తుందని చెప్తుంది ఆవిడ ఇంకెంతకన్నా సాక్షి ఏం చెప్పాలా ఇంకా రాజశేఖర రెడ్డి గారు తిరిగి వచ్చి ఆయన చెప్పాలేమో ఇంకా ఆయన బతుకు వచ్చి చెప్తాను నమ్మంటారా నమ్మంటారు బాబు కొడాలన్నా ఎందుకంటే మన స్వాతంత్రం విషయం నుంచి పునాదులు చేయడం దగ్గర నుంచి మీ దేశాన్ని కట్టడం దగ్గర పాటు కాంగ్రెస్ పార్టీ హెచ్చారు ప్రతి వర్గాన్ని కలుపుడుపోతూ ప్రతి విశ్వాసం నుంచి ప్రతి సైతుకు నమ్మకం కలిగిస్తూ ప్రతి చక్షణ శైతులు కలుపుడిపోతూ ముందుకు వెళ్ళిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రెడ్డి గారు కలట రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండాలని కానీ జగన్ అన్న కల ఏంటి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలని ఆ కలకన్నట్ ఆయన రాజశేఖర రెడ్డి గారి వల్ల ఆయన పదవి నాటు పెట్టుకుని ఎదిగిన వ్యక్తి అదే కాంగ్రెస్ పార్టీకి అదే రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారి మీద వాళ్ళకి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని మొత్తం ఇక్కడ నాశనం చేసిందే కాకుండా మళ్ళీ పైకి పత్తిగా చెప్తారా మీరు ఎదో పనులు చేస్తారా అరెస్ట్ చేయకూడదా మీరు దోచుకుంటారా మిమ్మల్ని జైల్లో పెట్టకూడదా ఇదేం లెక్క ఇదేం లెక్క అందులో పోనీ ఒక మన వాళ్ళు చాలా చెప్పేస్తున్నారు జగన్ అన్న పార్టీ పెట్టి పార్టీ పెట్టి వచ్చేసాడు మన మనోడు కింద నుంచి దాకానే మొత్తం అందరినీ కూడా కొత్తగా క్రియేట్ చేసి కొత్త క్యారని తీసుకొచ్చి కొత్త పార్టీని పెట్టి అధికారంలోకి వచ్చారు అండి అది చెప్తున్నారు మీరు ఒకసారి రండి మీ చరిత్ర చెప్తాను రండి ఎక్కడ ఇది ఉండేది ఇదా డార్క్ క్రియేటరా ఒకసారి చూడరా బాబు ఇది వైఎస్ఆర్సిపి మంత్రుల లిస్ట్ ఇది అసలు వైజీపీలో నాయకులు ఎక్కడి నుంచి వచ్చారు అసలు ఎవరు వీళ్ళందరూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరు కాంగ్రెస్ పార్టీ ఎంపీ చేశాడు అంటే కాంగ్రెస్ పార్టీ లేడరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇక విజయము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున సంథింగ్ అనుకుందాం అంటే వాళ్ళ ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీ ఫ్యామిలీ ఇక ఇప్పుడు ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో ధర్మాన్ ప్రసాదరావు ఎక్కడి నుంచి వచ్చాడు అంటే ధర్మాన్ ప్రసాదరావు ఎక్కడున్నా పోయా ప్రసాదరావు ప్రసాద్ గారు ఇటు చూడండి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా ఎనభై తొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు తొంభై తొమ్మిది ఎన్నికల్లో నీకు అంటే ఇతను ఇచ్చిన మంత్రుల్లో ధర్మాన ప్రసాద్లో కాంగ్రెస్ పార్టీ లీడరు తర్వాత ఇతను ఎవరు బొత్స సత్యనారాయణ గారు గురించి నేను చెప్పక్కర్లే కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు చేశాడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదా కలిగిన వ్యక్తి అంటే రెండో మినిస్టర్ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఏ మూడో మినిస్టర్ గుడివాడ అమర్నాథ్ ఇందాక చెప్పుకొచ్చాం గుడివాడ అమర్నాథ్ అల్ నాన్నగారు కాంగ్రెస్ పార్టీ తర్వాత అమర్నాథ్ గారేమో తెలుగుదేశం పార్టీ ఈ రెండు పార్టీలు కలబోసిన వేళని తెచ్చుకుంటే తప్ప జగనానికి అన్నకి దిక్కు లేదు బొత్స సత్యనారాయణ గారి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకపోతే దిక్కు లేదు ధర్మాన్ ప్రసాద్ గారు లేకపోతే అక్కడ దిక్కు లేదు ఏ జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పార్టీ పెట్టేదట ఏ ఎంతంత మొక్క వేసేసి మొక్కను వృక్షం చేస్తుండట అబ్బా ఇంకా ఇంకో మంత్రి ఏ మంత్రి బుడి ముచ్చి ఈయన ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినాడే ఎక్కడుందండి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీని విడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడినే లాక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా దాడిషెడ్ రాజా ఇతను ప్రజారాజ్యం పార్టీ నుంచి ప్రజారాజ్యం పార్టీలో ఉన్న దాడిషెట్ రాజాన్ని తెచ్చుకుంటే తప్ప తునిలో జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు అయ్యా పిలిపే విశ్వరూప్ గారు కాంగ్రెస్ పార్టీ ఏ కాలం మీరు చూసుకోవచ్చు ఇగో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బ్రతుకోవాలా రాజకీయాల్లోకి వచ్చాడు పినిపే పినిపై విశ్వరూపా కాంగ్రెస్ పార్టీ లీడర్ లేకపోతే అమలాపురంలో జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు అతనికి మంత్రిగా ఇతనికి ఇచ్చుకోపోతే కనీసం మంత్రి చేసే దిక్కు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఎవరు లేరు ఇంతకన్నా ఏం కావాలి మీకు అసలు నాకు అర్థం కదా ఇంకా ఎవరు ఎవరు చల్లిపోయిన వేణుగోపాల్ ఇతను కూడా కాంగ్రెస్ పార్టీ అయ్యో జిల్లా పరిషత్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాడు జిల్లా పరిషత్ అది అంటే వేణుగోపాల్ కూడా చెల్లిపోయిన వేణుగోపాల్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడే మా ఓ మంత్రి గారు తెలుగుదేశం పార్టీ బ్యాక్గ్రౌండ్ తెలుగుదేశం పార్టీలో నెగ్గి తెలుగుదేశం పార్టీలో ఆవిని ఆవిని తెచ్చుకుంటే తప్ప కొవ్వూరులో జగన్మోహన్ రెడ్డికి దిక్కలేదు ఓ తెలుగుదేశం నాయకురాలు లేకపోతే ఏం గొప్ప చెప్తారు నాకు అర్థం కాదు కాంగ్రెస్ పార్టీ లీడర్ ఇతను కారుమూరి కారుమూరి నాయసురు అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీని తెచ్చుకపోతే జగన్మోహన్ రెడ్డికి తణుకులో దిక్కలేదు మంత్రిగా కూడా మంత్రిగా పెట్టుకునేది కూడా లేదు కొట్టు సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ సత్యనారాయణ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి స్వతంత్ర ఇది రెండు వేల పద్నాలుగులో స్వతంత్రంగా పోటీ చేశాడంటా రెండు వేల తొమ్మిదిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశాడు కొట్టు సత్యనారాయణ తాడపల్లిగూడిలో ఇతను కాంగ్రెస్ లీడరే మా జోకరు మా జోకర్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడే జోగి రమేష్ ఇతను ఎవరు మేలుగు నాగార్జున ఇతనిదే కాంగ్రెస్ బ్యాక్గ్రౌండే చూడండి లీడర్స్ అందరినీ కాంగ్రెస్ పార్టీని దుబ్బేసి కాంగ్రెస్ పార్టీని పొడి చేసి వీళ్ళందరినీ కూడా తప్పుడు దారిలో ఈ వైఎస్ఆర్ పార్టీలోకి తీసుకొచ్చుకుని నెగ్గిన జగన్మోహన్ రెడ్డి సొంతంగా నెగ్గేశాడా ఎవడకు రే లెడకబుర్లు ఎవరు నమ్ముతారు ఇంకానే ఇది ఇప్పుడు ఈ టెక్నాలజీ కోన కూడా కాంగ్రెస్ పార్టీని చీల్చేసింది ఎవరు చూడండి ఇప్పుడు చూడండి తెలుగుదేశం పార్టీ నుంచి కొందరిని కాంగ్రెస్ పార్టీ నుంచి కొందరిని చీల్చుకుని పోగేసుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే వాళ్ళకి లీడర్లకు దిక్కలేదు సొంతంగా వచ్చిన లీడర్ ఇక జగన్మోహన్ రెడ్డి పలునా లీడర్ని తయారు చేశాడు కొత్తగా తీసుకున్నాడు అని చెప్పేవాడు ఒక్క లీడర్ పార్టీలో మంత్రులను నేను చూపించేది అందరూ ఎమ్మెల్యేలను లిస్ట్ తీస్తే ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళే అయితే కాంగ్రెస్ లేకపోతే తెలుగుదేశం లేకపోతే ప్రజారాజ్యం అక్కడి నుంచి అక్కడి నుంచి తెచ్చుకుని పెట్టుకున్నది ఇది కూడా పార్టీయేరా దీన్ని కూడా పార్టీ అంటారు ఇది కూడా ఓ గెలుప మళ్ళీ మీరు చెప్తున్నారు మీ పార్టీని చేల్చడానికే కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశం పార్టీ ట్రై చేస్తుందా కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకులు లేకపోతే అసలు ఈ పార్టీ గుండు సున్నా ఈ పార్టీ చెప్తుంది వచ్చి ఈయనెవరండి విడుదల రంజనీ గారు తెలుసు కదా ఈవిడి గురించి తెలుగుదేశం పార్టీ నాటిన మొక్క ఈ మొక్క లేకపోతే చలకలూరు బేటలో దిక్కు లేదు జగనానికి తెలుగుదేశం పార్టీ లీడర్ కావాల్సి వచ్చింది అక్కడ కూడా అంబటి రాంబాబు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో తయారు చేయబడిన ఏది మట్టి మొద్దుది కాంగ్రెస్ పార్టీ లేకపోతే దిక్కలేని పరిస్థితి ఇతను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తెచ్చుకున్నాడు దిక్కలేక లేకమా నాన్నకే ఆదిమూలపు సురేష్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ నేను చూపిస్తున్నాను మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు ఇదిగో కాంగ్రెస్ పార్టీ సభ్యుడు ఎక్కడ ఉండున్నాం సరే లేదు ఇతను కొత్తగా వచ్చినట్టున్నాళ్ళండి ఆదిమూలం సురేష్ ఒక కథను తయారు చేసావు నువ్వు కుమారుడు ఆదిమూలం సురేష్ జన అలా నల్ల పుట్టాడు రాజకీయ నాయకుడు పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడు పద్నాలుగు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో నెరగొండపల్లి నియోజకవర్గ ప్రాధాన్యత వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు మాజీ సివిల్ సర్వెంట్ ఇదిగో ఇక్కడ చూడండి లేవు ఊరికే పెట్టలేదు నేను డాక్టర్ వైఎస్ రెడ్డి ఆయన ఎంపిక చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ఆదిమూలపు సురేష్ని సెలెక్ట్ చేశాడట అంటే మరి రాజమూలపు సురేష్ ఏ పార్టీ కూడా అండి రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీ కాంగ్రెస్ మరి అప్పుడు ఆదిమూలపు సురేష్ కాంగ్రెస్ ఇంకెవరు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పెద్దార్థికౌరులు చెప్తాడు ఆయన రామచంద్ర రామచంద్రరెడ్డి ఇప్పుడు వచ్చా మా పార్టీ నుంచి ఇది చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అసలే ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు అసలు ఇదిగో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎనభై తొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో నుంచి ఎమ్మెల్యే గెలుపొందాడు కాంగ్రెస్ పార్టీ దయతో కాంగ్రెస్ పార్టీ భిక్షతో వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ నుంచో తెలుగుదేశం నుంచో ప్రజారాజ్యం నుంచో ఏరుకుని బతులాడుకుని వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఆడుకుని తెచ్చుకున్న నాయకులే ఉన్నారు వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టారు ఎందుకు మన పెదవ పౌరుషం కబుర్లు ఈనెవరండి రోజా సల్లమణి గారు చెప్పక్కర్లేదు దేవుడి గారిని తెలుగుదేశం తెలుగుదేశం బిడ్డ తెలుగుదేశం పార్టీలోనే ఆవిడికి బొట్టుకోసం పేరు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు ఆవిడికి రాజకీయ పిక్ష పెట్టిందే తెలుగుదేశం పార్టీ ఆవిడ తెచ్చుకుంటేనే కానీ నగరంలో అన్నకి దిక్కలేదు ఒక మంత్రిగా అవకాశం కల్పించడానికి కూడా వేరే ఆ కేపబిలిటీ ఉన్నాడు ఒక్కడు కూడా వైఎస్ఆర్లో లేడు వైఎస్ఆర్ పార్టీలో ఏమన్నా అంటే అన్నామంటారండి రామచంద్ర రామచంద్రారెడ్డి గారు అయిపోయింది కదా రోజా గారు అయిపోయారు ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు ఇక్కడ ట్యాబ్ లోపన్ అవ్వలేదు అందరూ కాంగ్రెస్ పార్టీ అందులో చాలామంది తెలుగుదేశం పార్టీ కొద్దిమంది ప్రజారాజ్యం పార్టీ వీళ్ళ నుంచి తెచ్చుకొని కూర్చుకున్న పార్టీ అది కొన్ని అక్కడొకొని కొన్ని అడుక్కుని తెచ్చుకొని చేసుకున్న పార్టీ వండుకున్నవాడికి ఒకటే కూర దండుకున్నవాడు పది కూరలని సామెత ఉంది అలా జగన్మోహన్ రెడ్డి గారు దండుకున్నారు ఆయా పార్టీల నుంచి నాయకులను దండుకుని తెచ్చుకుని పెట్టుకున్న పార్టీ ఆ పార్టీని గెలిచడానికి ఇప్పుడు ఆ పార్టీలు అవతల పార్టీలు పనిచేస్తాయి అన్నాడు అసలు ఆ పార్టీలు గెలిచిందే జగన్ అన్న ఆ పార్టీలకు వెనుబడి పొడిచిందే జగన్ అన్న కానీ వాళ్ళు అంటే దొంగతనం చేసే దొంగ అంటాం వీళ్ళు హత్య చేసి ఎదుటోడు మీద ఎట్టేయటం వేళ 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 చేయించుకుని ఎదుటిటోడు మీద తోసేయడం ఎన్ని అలవాటు కదా వైసీపీ వాళ్ళకి ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైందండి ఎవరు ఎవరిని చీల్చారు ఏ పార్టీ ఏ పార్టీని చీల్చింది మీకు అర్థమైంది కదా ఈ వీడియో చెప్తే క్లారిటీ వస్తుంది మీకు కాబట్టి ఎవడేం చెప్తే నమ్మికండి అబద్ధాలు చెప్పడానికి చాలామంది రెడీగా ఉన్నారు అలాంటి పరిమాని వాళ్ళు మాట నమ్మకండి జరిగింది వాస్తవం ఇది ఏదైనా కావాలనుకుంటే మీరు గూగుల్ని ఒకసారి గూగుల్ మీద ఆధారపడని తప్పలేదు ఏంటి పార్టీ జీట్ చేసింది నిజమా అని కొట్టి చూడండి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న లీడర్స్ అందరినీ చూడండి ఎమ్మెల్యేలు మంత్రులని వేరు వేరు పార్టీల నుంచే ఉంటారు ఒక్కడు ఒకటే అర నూటికి ఒకటి ఒకళ్ళు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి లీడర్స్ ఉంటారు అందులో జగన్మోహన్ రెడ్డితో సహా అందరు కాంగ్రెస్ లీడర్లే చాలామంది తెలుగుదేశం నుంచి వచ్చిన లీడర్లు వాళ్ళే నిలబెట్టరు ఆ పార్టీని ఇప్పుడు వాళ్ళే ఆ పార్టీని సర్వనాశనం చేసేటానికి నేలమట్టం మట్టం సిద్ధమై సిద్ధమే మళ్ళీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోతున్నారు ఎంతకన్నా ఏం కావాలండి ఇంక అంతకన్నా ఇంకేం నేను మాత్రం చనిపోలే ఇంకెంతకు మించి నేను మాత్రం ఏం చెప్పగలను మీరే అర్థం చేసుకోవాలి ఉంటాను సార్ జేపీఎం జేబారాజ్ के महासेना